ఓం శ్రీ మాత్రే నమః. ఎదురు చూస్తున్న ముహూర్తం రానే వచ్చింది. వృశ్చిక రాశి వారి ఇంటికి జనవరి 20, 21 తేదీల్లో ఈ దేవత అతిథిగా వస్తుంది. పుణ్యం చేసుకున్న వారు మాత్రమే చూడగలుగుతారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశిగా చెప్పుకుంటాం. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. అయితే వృశ్చిక రాశి వారి ఇంటికి దేవత అతిథిగా రాబోతుంది. ఈ దేవత ఎవరో కాదండి, సాక్షాత్తు మీ ఇంటి కులదైవం. మీరు ఎన్నో సంవత్సరాలుగా మొక్కుతున్నటువంటి మీ ఇంటి ఇలవేల్పు మీ ఇంటికి రాబోతున్నారు. ఈ అమ్మవారి రాక కారణంగా మీ జీవితం అంతా కూడా ఎంతో ఆనందంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అమ్మవారు మీ జీవితంలో ఎప్పుడైతే అడుగు పెడతారో అప్పటి నుండి కూడా మీకు సిరి సంపదలు అనేవి పెరుగుతాయి. అలానే ఇంట్లో ఏవైనా సమస్యలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఇప్పుడు వచ్చేటువంటి అమ్మవారిని మీరు అతిథి మర్యాదలు చేసి అమ్మవారిని కనుక మీరు సంతృప్తి పరిచినట్లయితే ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మీ ఇంటి మీద ఉంటుంది. ఎప్పుడైతే ఆ తల్లి అనుగ్రహం మన మీద ఉంటుందో మన ఇంట్లో ఉన్నటువంటి కష్టాలు తొలగిపోవడం, మనపై ఎవరైనా శత్రువులు ప్రయోగాలు చేస్తే అవన్నీ కూడా అమ్మవారు తన శక్తితో తిప్పికొట్టడం జరుగుతుంది. అయితే వృశ్చిక రాశివారు అమ్మవారిని ఏ విధంగా పూజించాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా వృశ్చిక రాశి వారికి రంగాల వారీగా ఫలితాలు కనుక ఒక్కసారి చూసుకున్నట్లయితే ఈ సమయంలో విద్యార్థులకు బాగా కలిసి రాబోతుంది. విద్యార్థుల యొక్క ఆలోచన విధానంలో మార్పు అనేది కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఎలాంటి లక్ష్యాలు లేకుండా, లేకపోతే ఎవరైతే తల్లిదండ్రుల మాట వినకుండా తిరుగుతున్న విద్యార్థులు ఉన్నారో వారిలో మార్పు వస్తుంది. మీ జీవితంలో జరిగినటువంటి కొన్ని సంఘటనల కారణంగా మీకు కుటుంబం విలువ అలానే విద్య విలువ తెలియడం వల్ల కెరియర్ మీద దృష్టి పెడతారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు మంచి ఫలితాలు అయితే సాధిస్తారు. ఎవరైతే ఎంతో కాలంగా ప్రభుత్వ పరీక్షలు కానీ లేదా కాంపిటేటివ్ పరీక్షలకు సిద్ధమవుతూ ఉన్నారో ఖచ్చితంగా మీరు అనుకున్న విధంగా మంచిగా పరీక్షలు రాసి అత్యున్నతమైన ఫలితాలు అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళాలనే కోరిక కూడా ఈ సమయంలో నెరవేరుతుంది. అయితే ఈ రాశికి సంబంధించిన వారికి కొంచెం కోపం ఎక్కువగానే ఉంటుంది. ఈ రాశి వారిని ఎవరైనా నమ్మించి మోసం చేసినా లేదా వీరికి ఇచ్చినటువంటి మాట తప్పినా ఇక అస్సలు వారిని అయితే క్షమించరు. పగ తీర్చుకునే తత్వం అనేది రాశులన్నిటిలో కంటే వృశ్చిక రాశి వారిలో అధికంగా కనిపిస్తుంది. అంటే ఎప్పుడూ కూడా ఈ రాశి వారు ఇతరుల వారి పాపాన్ని వారే పోతారని అస్సలు వదలరు. తగిన గుణపాఠాన్ని చెప్పాలనుకుంటారు. కానీ ఒక్కసారి అవతల వారి గురించి ఆలోచించడం మానేస్తే మాత్రం వారు ఎంత కష్టాల్లో ఉన్నా పట్టించుకోరు, అంత మొండిగా వెళ్ళిపోతారు.
ఆరోగ్యపరంగా బాగానే కలిసి రాబోతుంది. ఆరోగ్య విషయంలో గతంతో పోలిస్తే శారీరకంగా శక్తి అనేది పెరుగుతుంది. అలానే జీవన విధానంలో కూడా మీరు కొన్ని మార్పులు అయితే చేస్తారు. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం అనేది దొరకడం వల్ల మరింత ఆనందంగా అయితే ఉంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. అలానే వృశ్చిక రాశి వారు చేసే ప్రతి పని కూడా ఖచ్చితంగా ఉండాలనుకుంటారు. అంటే ఆ పని చాలా నిజాయితీగా చేస్తారు. ఏదో చెయ్యాలన్న పేరుకు కాకుండా తమ యొక్క ప్రాణం అంతా కూడా పని మీద పెట్టి చేస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి వృత్తి వ్యాపారాల్లో కూడా వీరు ఎంత కష్టమైతే పడతారో దానికి తగిన ఫలితాన్ని కూడా పొందుతారు. వ్యాపార పరంగా ఈ సమయంలో శుభవార్తలు వినబోతున్నారు. మీరు పెట్టినటువంటి పెట్టుబడులకు ఏవైతే లాభాలు ఆశించారో దానికి మించిన లాభాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా నూతన ఒప్పందాలు కూడా కుదిరే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేటువంటి వ్యాపార పార్ట్నర్లు మీకు వ్యాపార విషయంలోనే కాకుండా వ్యక్తిగత విషయాల్లో కూడా ఎంతో సహాయంగా ఉంటూ ప్రతి దాంట్లో కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి కూడా బాగానే కలిసి రాబోతుంది. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. అలానే ఈ సమయంలో కళాకారులు కొన్ని ప్రతిష్టాత్మకమైన అవార్డులు కూడా దక్కించుకుంటారు. ఈ రాశి వారికి కుటుంబ విషయాల్లో అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. కుటుంబ పరంగా తోబుట్టువులతో కానీ తల్లిదండ్రులతో కానీ మీకు ఏమైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ విషయాల్లో కూడా మీరు కోరుకున్న విధంగా అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. సంతానం మాట వినకపోతే వారు మీ మాట వినడం లేదా జీవిత భాగస్వామితో మీకు ఏమైనా అభిప్రాయ భేదాలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ప్రశాంత వాతావరణం అనేది మిమ్మల్ని అన్ని విధాలా ఎంతో ఆనందంగా ఉంచుతుంది. వృశ్చిక రాశికి సంబంధించిన వారి ఇంటికి వచ్చేటువంటి దేవత అయితే ఎవరో కాదండి, సాక్షాత్తు మీ కులదేవతే. మీ కులదేవత ఇంట్లో అడుగు పెట్టబోతుంది. అమ్మవారి ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుండి కూడా మీరు ముఖ్యంగా ఇప్పుడు చెప్పేటువంటి పనులు అయితే చేయండి. ఖచ్చితంగా ఇంటిని ప్రతిరోజు కూడా శుభ్రపరచుకోవాలి. ఇంట్లో పోగులు అనేది ఉండకూడదు. అలానే ఇంటి గడపలకు శుక్రవారం, మంగళవారం ఏదో ఒక రోజులో పసుపు రాసి ఖచ్చితంగా బొట్టు అయితే పెట్టాలి. ఈ విధంగా చేసిన వారి ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలానే అమ్మవారు మీ ఇంటికి వచ్చినప్పుడు అంటే అతిథి రూపంలో, అంటే ఎవరొక మనిషి రూపంలో వస్తారు. కాబట్టి వచ్చిన అతిథిని మీరు ఎంతో గౌరవంగా సత్కరించుకోవాలి. లేకపోతే ఎవరైనా దానం కొరకు వచ్చినా వారిలో కూడా మీరు దైవత్వాన్ని చూసుకుని ఖచ్చితంగా వారికి దానాన్ని చేయాలి. అంతేకాని చేతులు ఖాళీగా లేవు, పనిలో ఉన్నామని అవతలికి వెళ్ళమని చెప్పినట్లయితే అమ్మవారు మీ మీద ఆగ్రహిస్తుంది. పొరపాటున కూడా మీ నోటి నుండి మాటలు అయితే రాకూడదు. ఇప్పుడు వచ్చేటువంటి అతిథిని మీరు ఎంతైతే ప్రేమగా చూసి వారిని సంతృప్తి పరుస్తారో అమ్మవారు కూడా అంతే సంతృప్తి చెంది మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు తొలతూగేలా అమ్మవారు మిమ్మల్ని దీవిస్తారు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ముఖ్యంగా జనవరి 20, 21 తేదీలు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ తేదీల్లోనే అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించడానికి అయితే రాబోతున్నారు. అలానే ఈ రాశి వారికి ఎవరైతే గృహం మార్పులకు కానీ లేదా గృహం కొనుగోలుకు కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ప్రయత్నాలు అనేవి వేగంగా ముందుకు సాగుతాయి. ఎంతో కాలంగా వృశ్చిక రాశికి సంబంధించిన వారు వివాహాల కొరకు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏవో ఒక ఆటంకాల కారణంగా నిరంతరం అవన్నీ వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. అయితే ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా వివాహ విషయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని దక్కించుకుంటారు. వీరికి వివాహం ఆలస్యం అవడానికి కూడా ప్రధాన కారణం ఏమిటంటే జీవిత భాగస్వామి విషయంలో వీరు ఏవైతే అనుకున్నారో అవి దొరికేంత వరకు కూడా, అంటే అలాంటి వ్యక్తులు దొరికేంత వరకు కూడా ఈ రాశివారు పట్టుదల విడవకుండా ప్రయత్నిస్తారు. దీని కారణంగా కూడా వివాహాలు అనేవి ఆలస్యమై ఉంటాయి. వృశ్చిక రాశివారు మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి 21 తమలపాకులతో గుచ్చినటువంటి మాలను సమర్పించి అలానే స్వామి వారి దగ్గర ఆవు నేతితో కనుక దీపారాధన చేసుకున్నట్లయితే మీకున్నటువంటి దోషాలు తొలగిపోవడంతో పాటుగా స్వామివారి అనుగ్రహంతో అన్ని విధాల విజయం చేకూరుతుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.